ఫ్రెండ్స్, ట్రంప్ ఇప్పుడు ఒక కొత్త పథకాన్ని నిర్మించడానికి ప్రయత్నిస్తున్నాడు. అదే పీస్ ఆఫ్ బోర్డ్. అంటే ఏంటి అనుకుంటున్నారు కదా! ట్రంప్ ఏం చేసినా కూడా వింత వింత విశేషాలుగా మారిపోతూ ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ ట్రంప్ కాలికేస్తే ట్రంప్ ఆటను కట్టించడానికి ఒక మాటలో పచ్చిగా చెప్పాలంటే ట్రంప్కి అస్సలైన రంకు మొగుడు ఎవరన్నా ఉన్నారంటే అది పుతిన్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ట్రంప్ కాలికేస్తే పుతిన్ కాలికి, మెడకి, వేలికి, చేతికి అన్నిటికీ వేసేసి ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు అన్నట్టుగానే ఉంటాడనమాట. సో అది ఇక్కడ పుతిన్ స్ట్రాటజీ. ఇప్పుడు ట్రంప్కి ట్రంప్ ప్రపంచ దేశాలకి షాక్ ఇస్తుంటే పుతిన్ మాత్రం ట్రంప్కి షాక్ ఇస్తాడు. అది వెరైటీ. ఎప్పుడో చెప్పాడు పుతిన్, ట్రంప్ నమ్మకండి అయ్యా యూరోపియన్ నేషన్స్, నా దగ్గరికి రండి అయ్యా అంటే, ఆ అబ్బా మేము మాకు అవన్నీ కుదరం, మేము ట్రంప్తోనే ఉంటాం అన్నాడు. అయ్యిందిగా, ఈ మొత్తం అంతా తీరిపోయింది. ఇప్పుడు వరుస పెట్టి ఒక్కొక్కరికి టారిఫ్లు వేస్తున్నాడు. టారిఫ్లు లేకపోతే గ్రీన్లాండ్ నాకు ఇచ్చేయండి అంటున్నాడు. ఇంతకు మించిన పెద్ద ట్విస్ట్ ఏంటి చెప్పండి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ట్రంప్ వేసిన ఒక ప్లాన్కి రివర్స్ ప్లాన్ వేసి తన నోటితో తానే శాంక్షన్స్ అన్నిటినీ తీసే తీసేస్తాను అనే స్టేజ్కి తీసుకెళ్లేటట్టు ఉన్నాడు అనమాట పుతిన్. అదేంటి అనుకుంటున్నారు కదా, చెప్తా. ఖచ్చితంగా ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ చెప్తాను ఏం జరిగిందో. ఏంటంటే తెలుసుకునే ముందు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే లైక్తో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు గాజా అలాగే ఇజ్రాయెల్ పాలస్తీన్ ఉంది చూసారు కదా. సో ఆ ప్రాంతంలో గొడవలు యుద్ధాలు ఆగిపోయి శాంతి పదం అనేది స్టార్ట్ అయ్యి మళ్ళీ గాజా అనే ప్రాంతం పునర్నిర్మాణం కోసం, అంటే ఇంకా ఎటువంటి గొడవలు గట్రా లేకుండా మంచిగా డెవలప్ అవ్వడం కోసం బోర్డ్ ఆఫ్ పీస్ అని ఒకటి స్టార్ట్ చేశాడు అనమాట ట్రంప్. అయితే ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఇన్విటేషన్ అయితే పంపించడం జరిగింది. ఆ ఇన్విటేషన్ పంపించినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే, వాళ్ళు కనుక ఆ ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి వాళ్ళు గనక ఈ బోర్డ్ ఆఫ్ పీస్ అంటే రాబోయే కాలంలో జరిగిపోయే మీటింగ్స్కి మెంబర్షిప్లో జాయిన్ అయ్యారనుకోండి, ఓకే, ఆ మెంబర్షిప్లో జాయిన్ అయితే వాళ్ళకి త్రీ ఇయర్స్ పాటు జస్ట్ టెంపరీ మెంబర్షిప్ ఉంటుంది. వాళ్ళు కనుక పర్మనెంట్గా మెంబర్షిప్ మెంబర్షిప్ అవ్వాలి అంటే వన్ బిలియన్ డాలర్స్ కట్టాలన్నమాట. అంటే దగ్గర దగ్గర నాకు తెలిసి తొమ్మిది కోట్లు తొమ్మిది వేల కోట్లు ఎంతో ఉంటుందన్నమాట. తొంభై కోట్లు తొంభై వేల కోట్లు సంథింగ్ ఎక్స్ అనమాట. మీరు గూగుల్ చేయొచ్చు వన్ బిలియన్ డాలర్స్ అంటే ఎంత అనేది. సో ప్రతి కంట్రీ అలా డబ్బులు కనుక కడితే ఏమవుతుంది, ఇక్కడ పర్మనెంట్ మెంబర్షిప్ వస్తుంది. ఈ పర్మనెంట్ మెంబర్షిప్ రావడం వల్ల ఏమవుతుందంటే ఏదైనా యుద్ధం జరుగుతుంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఉక్రెయిన్ అలాగే రష్యా మధ్య గొడవ జరుగుతుంది అనుకోండి, అప్పుడు ఈ ప్రపంచ దేశాలన్నీ కూర్చుని వాళ్ళ మధ్య యుద్ధాన్ని వద్దు ఆపేద్దాం అన్నట్టుగా వాళ్ళు సెటిల్ చేసుకుంటారు అనే కాన్సెప్ట్ మీద మేము ఈ రకంగా స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ఈ ట్రంప్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే దీనికి ప్రపంచ దేశాలన్నీ ఇన్విటేషన్ పంపించారు. మనం ట్రంప్ కూడా, మనం మోదీ గారికి కూడా పంపించడం అయితే జరిగింది. అయితే మోదీ గారు కానీ ఆ ఇంకా కొన్ని దేశాలు అయితే ఇంకా ఏమి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అయితే కొన్ని యూరోపియన్ నేషన్స్ అంటే ఫ్రాన్స్, నార్వే ఇలాంటి కొన్ని దేశాలు ఏంటంటే మేము రాము, మా మేము యాక్సెప్ట్ చెయ్యము అని చెప్పి చెప్పేశారు. దాంతో ట్రంప్కి కోపం వచ్చి వాళ్ళ చాటింగ్ లీకులు చేయటము ఇలాంటివన్నీ చేస్తూ వచ్చారు. అంత అయిపోయింది. సరే, ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే ఈరోజు షాకింగ్ అండ్ సంచలనమైన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు పుతిన్. అదేంటి అంటే, ఓకే నేను ఈ పీస్ ఆఫ్ బోర్డ్ అనే ఈ సంస్థకి నేను వన్ బిలియన్ డాలర్స్ ఇస్తాను, అంటే రష్యా తరఫున వన్ బిలియన్ డాలర్స్ వెళ్తాయి. కానీ అసలైన సిసలైన ట్విస్ట్ ఏంటి అంటే, చాలా పెద్ద ట్విస్ట్ ఏంటంటే America, European nations, NATO countries ఇవన్నీ కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో అలాగే టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైంలో రష్యా మీద విపరీతంగా శాంక్షన్ చేసేసారు. అంటే ఎంతలాగా శాంక్షన్ చేసేసారంటే మనందరికీ తెలిసిందే. దాంతో పాటుగా కొన్ని ఫ్రోజన్ ఎసెట్స్ని, అంటే ప్రతి కంట్రీలో కూడా వేరే కంట్రీకి సంబంధించిన అమౌంట్ ఉంటుంది. ఓకే, ట్రెజరీ బిల్స్ అని ఉంటాయి, లేకపోతే బాండ్స్ అని ఉంటాయి. మన దగ్గర కూడా డాలర్స్ ఉంటాయి. సో మనం దాన్ని యూజ్ చేసుకుంటూ ఉంటాము, మనం ట్రాన్సాక్షన్స్కి వాటికి వాడుతూ ఉంటాం. సో మన ఆస్తులు అక్కడ ఉంటాయి. మన ఆస్తులు అంటే భారత్ సంబంధించిన ఆస్తులు, అలాగే అక్కడ రష్యాకి సంబంధించి అమెరికాకి సంబంధించినవి ఇక్కడ ఉంటాయి. అలా అలా జరుగుతుంటాయి. కానీ రష్యాకి ఏమైందంటే రష్యాకి సంబంధించిన విలువైన ఆస్తుల్ని, ట్రెజరీ బిల్స్ని, బాండ్స్ని వీటన్నిటిని ప్రపంచ దేశాల్లో యూరోపియన్ నేషన్స్ అలాగే అమెరికా వాళ్ళ దగ్గర పెట్టేసుకున్నాయి. అంటే రష్యా వాటిని తీసుకోలేదు, అమ్ముకోలేదు, దాని మీద ట్రాన్సాక్షన్స్ చేసుకోలేదు, దాని మీద వచ్చే వడ్డీని వాడుకోలేదు, ప్రజలకు ఉపయోగించలేదు, ఏమీ చేయలేదు. కానీ దాని ఓనర్షిప్ అయితే రష్యాకే ఉంటుంది. అయితే ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఏమన్నాడంటే, ఓకే మేము బిలియన్ వన్ బిలియన్ డాలర్స్ ఇస్తాము. ఎక్కడ ఇస్తాము అంటే మా దగ్గర మా ఆస్తులన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా, ఫ్రోజన్ అసెట్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రోజన్ అసెట్స్ లో నుంచి మీరు వన్ బిలియన్ డాలర్స్ తీసుకుని మీరు కట్టుకుని మమ్మల్ని మాకు ఇవ్వండి, ఆ మెంబర్షిప్ మాకు ఇవ్వండి అన్నాడు. అంటే ఇక్కడ పుతిన్ మెయిన్ ఆలోచన ఏంటి అంటే అమెరికా చేత, అమెరికా హ్యాండ్స్ నుంచి, అంటే వాళ్ళ స్వహస్తాల నుంచే ఈ ఈ శాంక్షన్స్ శాంక్షన్స్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, బ్యాన్ చేయడం అనమాట. చాలా విషయాల్లో బ్యాన్ చేయడం అంటే ప్రపంచ దేశాలు రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేయకూడదని, తక్కువ ధరకు అమ్మకూడదని, వాళ్ళ రష్యా సంబంధించిన చమురు ఆ సముద్రాల గుండా వెళ్ళకూడదని చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఒకటని కాదు, రెస్ట్రిక్షన్స్ ని శాంక్షన్స్ అంటారు అనమాట. అంటే అందరికీ తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సో వాటి నుంచి మీరు ఖర్చు పెట్టుకోండి అని అన్నారు. ఇలాగ ఎందుకు అన్నాడంటే పుతిన్, ఇప్పుడు ఈ ఈ ఈ ఒప్పందానికి కనుక వాళ్ళు ఒప్పుకుంటే ఓకే, అమెరికా అలాగే రష్యా అలాగే యూరోపియన్ నేషన్స్ ఇవి ముగ్గురు మధ్య ఉన్న ఈ ఫ్రోజన్ ఎసెట్స్ అంటే వాళ్ళ బందీగా ఉండిపోయిన ప్రాపర్టీస్ అంటే డబ్బులు, రష్యాకు సంబంధించిన డబ్బులు, అలాగే బాండ్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయి. రిలీజ్ అవ్వటమే కాకుండా అమెరికాకి రష్యాకి మధ్య సత్సంబంధాలు ఏర్పడి రష్యాకి సంబంధించిన ట్రేడ్ ట్రాన్సాక్షన్స్ మెరుగవుతాయి. అంటే ఇక్కడ మీరు చూడండి, ఎక్కడ పట్టాలో అక్కడ పట్టాడు పుతిన్. నీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు కనుక నేను ఇవ్వను, నేను రాను, నేను వెళ్ళను అని శత్రుత్వం చూపించాడు అనుకోండి, నష్టపోయేది రష్యానే. అలా కాకుండా మన మా రష్యాకు సంబంధించిన ఆస్తులు మీ దగ్గర ఉన్నాయి కదా, దాని నుంచి తీసుకుని తీయండి, మిగతా మాకు రిలీజ్ చేయండి అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మీకు అర్థమైంది కదా ఇక్కడ పుతిన్ ఎంత పెద్ద గేమ్ ఆడాడో. అందుకనే అన్నాను అనమాట ఈ వీడియో స్టార్టింగ్లో, ట్రంప్కి కరెక్ట్ రంకు మొగుడు ఎవరైనా ఉన్నారంటే అది పుతినేననేసి. అయితే ఇప్పుడు ట్రంప్ మింగలేడు కక్కలేడు, అంటే రష్యా మీద శాంక్షన్స్ను తీయలేడు. ఎందుకంటే ఒకవేళ తీసేశాడు అనుకోండి, రేపొద్దున రష్యా ఏదైనా చేస్తే మళ్ళీ ప్రాబ్లం కదా. ఎందుకంటే ఈ పీస్ ఆఫ్ బోర్డ్లో రష్యా కూడా మెంబరే కదా. మరి ఏం జరుగుతుంది ఏంటనే విషయం పైన క్లారిటీ లేక ఇబ్బంది పడుతున్నాడు. అఫ్ కోర్స్ పుతిన్ కూడా ఇంకా పూర్తి స్థాయి అనౌన్స్మెంట్ అయితే అగ్రిమెంట్ అయితే చేయలేదు. తను ఒక తన ఒపీనియన్ చెప్పాడు. ఓకే, నేనైతే నేను కూడా ఫస్ట్ ఒప్పుకుంటాను, కానీ నేను ఒప్పుకునేది ఇది అని. ఇంకో పెద్ద విషయం ఏంటంటే ఇప్పటి వరకు కొన్ని కంట్రీస్ అంటే మెయిన్ కంట్రీస్ ఏవి కూడా పెద్దగా ఒప్పుకోలేదు. కానీ పుతిన్ మాత్రం ఫస్ట్ పర్సన్ ఒప్పుకున్నాడు అనమాట. ఎస్, నేను ఈ పీస్ ఆఫ్ బోర్డ్లో జాయిన్ అవుతాను, నాకు ఉక్రెయిన్కి సంబంధించి నాకు కూడా కావాలి అనేసి ఒప్పుకోవడం అయితే జరిగిందనమాట. సో అది ఫ్రెండ్స్ జరిగింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చివరి వరకు ఎవరైనా విన్నట్టయితే మీకు షార్ట్స్ రూపంలో కూడా అప్డేట్స్ కావాలనుకుంటే కింద షార్ట్స్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ బటన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అందుతాయి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. Thanks for watching.